తెలంగాణలో జోగులాంబ గద్వాల్ జిల్లాలో అలంపూర్ గ్రామంలో రేణుకా ఎల్లమ్మ తల్లిని సంతాన దేవతగా ఆరాధిస్తారు. నగ్న రూపంలో ఉన్న ఈ తల్లిని పిల్లలు లేని వారు ఈ దేవత యోని మీద, అనగా దేవత మర్మ అవయవము మీద నయ్యి వేసి నాలుకతో నాకితే తప్పకుండా పిల్లలు పుడతారు అనే ఆచారం విస్తృతంగా ఉండేది. ఇదే ఆచారం ఇప్పటికీ అలంపూర్లో ప్రతి మంగళ శుక్రవారాలలో కొనసాగుతుంది. లజ్జ గౌరీ ఆరాధన ఆరు నుండి పన్నెండు శతాబ్దాలలో ఎక్కువగా ఉండేది. ముస్లిం పాలకుల హయాములో ఈ ఆచారాన్ని నిషేధించారు. అలాగే బ్రిటిష్ కాలంలో కూడా ఈ నగ్న దేవతను ఆరాధించడం ఒక అశ్లీల చర్యగా భావించి నిషేధించారు. ఈ దేవత వస్త్రాలు లేకుండా నగ్నంగా దర్శనము ఇస్తుంది కనుక లజ్జ లేని కారణంగా లజ్జ గౌరీ అని పేరు పొందింది.
అలంపూర్ ఆలయంలో రేణుకాదేవిని పూజించే పద్ధతి కాస్త ఇబ్బందికరంగా ఉన్నా ఇక్కడికొచ్చే భక్తులు అవేమీ పట్టించుకోకుండా పని పూర్తి చేసుకుని వెళ్లిపోతుంటారు. ఒకసారి వచ్చి పూజ చేసిన వెళ్ళిన వాళ్ళు పిల్లలు పుట్టాక మొక్కు తీర్చుకోవడానికి మళ్లీ వస్తుంటారు, లేదా మరో పిల్లో పిల్లాడో కావాలని కోరడానికి వస్తారు. ఈ మహిమను నలుగురికి చెప్పి కొత్త భక్తుల్ని గుడిబాట పట్టిస్తుంటారు.
ఈ అమ్మవారిని దర్శించి అక్కడ నెయ్యి పోసి నాలుకతో టచ్ చేసినట్టయితే వాళ్ళకి సంతానం కలుగుతుందని నమ్మకం. ఈమె చాలా మహిమగల దేవత అండి.
పిల్లలు కలగకపోతే ఇట్లా మా దగ్గర ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు, ఈ గుడికి వెళ్తే, అమ్మవారి గుడికి వెళ్తే పిల్లలు కలుగుతారని చెప్పారు. ఎన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అసలు కలగలేరు. అయితే ఈ గుడి దగ్గరికి వచ్చి మొక్కితే సంతానం కలిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళు మహిమగల అమ్మవారు మొక్కితే వెన్న పెట్టి పూజ చేసి నాలుకతో టచ్ చేస్తే పిల్లలు పుడతారని చెప్పారు. ఇక్కడికి వచ్చి పూజ చేసాము. పూజ చేసినందుకు మాకు బాగా పుట్టాడు.
రేణుకాదేవి పిల్లలు కావడానికి, సంతానం కావడానికి ఇక్కడ మూడు సార్లు వెన్న పెడతారండి. వెన్న పెట్టి మూడు సార్లు నాకుతారు. నాకితే గాన కంపల్సరిగా పిల్లలు అవుతారని నమ్మకము అందరికీ అయినారు. మంగళవారం శుక్రవారం ఫేమస్ ఇక్కడ. కంపల్సరిగా మంగళవారం శుక్రవారం ఎక్కువ చేస్తారు. అయిన తర్వాత ఇక్కడ తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర అంతా చాలా మంది వస్తూ కూడా వస్తుంటారు. నమ్మకంతో అయినారు కూడా ఇప్పుడు చాలా మంది.
అలా ఉండదు, ఓన్లీ మొండి ఉంటుంది, వితౌట్ క్లోత్స్ ఉంటుంది అనమాట. అందుకే మగవారి ప్రవేశం లేదు, ఓన్లీ లేడీస్ చూడాలి. అండ్ ట్యూస్డే కానీ ట్యూస్డే ఫ్రైడే రోజే పూజలు చేస్తారు, అప్పుడే చూడాలన్నమాట. లేడీస్ ఓన్లీ, లేడీస్కే చూడాలి, మగవాళ్ళు మాత్రం చూడకూడదు, వాళ్ళు not allowed. Without clothes ఉంటుంది కాబట్టి మగవాళ్ళని చూడొద్దు అంటారు.
అనాదిగా
ముందు నేను చూసానండి, మదురైలో, తమిళనాడు స్టేట్ మదురైలో, మదురై మీనాక్షి అమ్మవారి టెంపుల్లో ఇటువంటి స్టాచ్యూ, ఆ పేరు నాగిని స్టాచ్యూ అది. అయితే అక్కడ ఇక్కడ ఉన్న డిఫరెన్స్ ఏంటంటే అక్కడ చేతితో వెన్న పూసి మర్మాంగ వాళ్ళను టచ్ చేయటం జరుగుతుంది, ఆ ప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఇక్కడ మాత్రం డైరెక్ట్ గా మర్మాంగ వాళ్ళను నాలుకతో వాళ్ళు I mean వెన్న పూసి నాలుకతో దాన్ని టచ్ చేయటం జరుగుతుంది. అది డిఫరెన్స్. సో ఈ పవిత్రతను ప్రజలందరూ కూడా తెలుసుకుని రావటం జరుగుతుంది. నమ్మకం అనేది ప్రజలందరిలో ఉంది కాబట్టి ఇంకా రాష్ట్రాలు, పలు రాష్ట్రాల నుంచి, దేశ విదేశాల నుంచి కూడా రావటం జరుగుతుంది.
అలంపూర్లో ఈ ప్రిమిటివ్ ప్రాక్టీస్ చూస్తే మనం ఎక్కడో బేసిక్స్ మిస్ అయ్యామనిపిస్తుంది. రైట్, మళ్ళీ అందరూ పాత పద్ధతుల్లోకే వెళ్లాలని, అటువంటి పూజా విధానం పాటించాలని చాలా విషయాల్ని అర్థం చేసుకోవడంలో దారి తప్పినట్టు అనుమానం కలుగుతుంది. ఈ తేడా ఎక్కడుందో తెలుసుకోవాలంటే చరిత్ర చదవడం తప్ప మరో మార్గం లేదు. అంత ఆసక్తి ఓపిక ఉన్న వాళ్ళు వెంటనే రంగంలోకి దిగిపోవచ్చు. అనాదిగా వస్తున్న ఈ పూజా విధానంలో ఎటువంటి తప్పు లేదని ఆలయ ప్రధాన అర్చకులు అంటున్నారు. పరశురాముడి తల్లి రేణుకాదేవికి ఎంతో విశిష్టత ఉందని పురాణాలు కూడా చెప్పాయంటున్నారు ఆయన. ఎందరో ఆడవాళ్లు ఇక్కడికి వచ్చాకే తల్లులయ్యారని, అమ్మ మహిమకు అంతకన్నా రుజువు అక్కర్లేదని అర్చకులు అంటున్నారు. చరిత్ర తెలిసిన వాళ్ళు ఇక్కడి పూజా విధానంపై తమదైన శైలిలో స్పందిస్తున్నారు.
సంతానం లేని వాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి వస్తారండి. వచ్చిన తర్వాత పూజా వస్తువులను పెట్టుకుని వెన్నను కూడా పెట్టుకుంటారు. పెట్టి పూజ ప్రారంభం చేస్తారు. ఆ అర్చకుడు సంకల్పం చెప్తాడు. పూజ పూర్తయిన తర్వాత ఆ వెన్నను యోని భాగంలో పెట్టి ఆ వెన్నను ఆ సంతానం లేని వారు మాత్రమే చేతులు ఉపయోగించు నాలుగు మాత్రమే ఆ వెన్నను ఆ తీసుకుంటారు. తీసుకుని లో ఆ వెన్న లోపలికి వెళ్ళి ఆ గర్భాశయంలో ఉన్నటువంటి దోషాన్ని హరించేస్తుంది. కాబట్టి ఆ వెన్నతో ఆ వెన్నను నైవేద్యంగా పెట్టి ఆ వెన్ననే ప్రసాదంగా స్వీకరిస్తారు. ఆ విధంగా స్వీకరించిన తర్వాత సంతానం కలుగుతుంది.
ఈ రేణుకా దేవి విగ్రహానికి తల ఎందుకు ఉండదో, తన భర్త ఎవరో, తన కొడుకే తల్లి తల ఎందుకు నరికేశాడు అనే విషయానికి శ్రీ మహాభారతంలో ఉన్న వనపర్వం నూట పదహారో అధ్యాయంలో నుండి గీతప్రెస్ గోరఖ్పూర్ వారి గ్రంథంలో నుండి తెలుసుకుందాము. ఈ రేణుక భర్త జమదగ్ని. మహాతపస్వి అయిన జమదగ్ని వేదాధ్యయన శీలంతో తపస్సు ప్రారంభించి నియమాలతో దేవతలను వశపరచుకొన్నాడు. అతడు ప్రసేనజిత్తు అనే రాజును కోరి అతని కుమార్తె రేణుకను వరించాడు. ఆ రాజు తన కుమార్తెను జమదగ్నికిచ్చి వివాహం చేశాడు. జమదగ్ని రేణుకను భార్యగా పొంది ఆశ్రమంలో అనుకూలవతి అయిన ఆ భార్యతో సహా ఉంటూ గొప్ప తపస్సు ఆచరించాడు. ఆమె గర్భం నుంచి నలుగురు పుత్రులు పుట్టారు. ఐదవవాడు పరశురాముడు, జన్మచే చివరివాడైనా గుణగణాల్లో అందరికంటే పెద్దవాడు. ఒకరోజు పండ్లకోసం కుమారులు అందరూ వెళ్ళగా నియమశీల అయిన రేణుక నదికి స్నానానికి వెళ్ళింది. ఆమె స్నానం చేసి తిరిగివస్తూ మార్తికావతపు రాజు అయిన చిత్రరథుని అనుకోకుండా చూచింది. కమలాల మాల ధరించి ఐశ్వర్యవంతుడు అయిన చిత్రరథుడు భార్యలతో జలక్రీడలు ఆడుతున్న సమయంలో ఆ రాజును మనస్సులో కోరింది. మానసికంగా వ్యభిచరించి ఆ కామా వికారంలో కరిగినదై ఆశ్రమానికి రేణుక తిరిగివచ్చింది. ఆశ్రమంలో ప్రవేశిస్తుండగానే భయపడిన ఆమెను జమదగ్ని మానసిక వ్యభిచారం చేసింది అని గుర్తించాడు. ధైర్యాన్ని కోల్పోయి బ్రహ్మతేజాన్ని విడిచిన ఆమెను శక్తిశాలి జమదగ్ని ధిక్కారపూర్వకంగా నిందించాడు. అదే సమయాన జమదగ్ని జ్యేష్ఠపుత్రుడు రుమన్వంతుడు వచ్చాడు.
క్రమంగా సుషేణుడు, వసువు, విశ్వావసువు ఆశ్రమానికి వచ్చారు. వారిని అదే వరుసలో ఆ మహర్షి తల్లిని వధించుటకు ప్రేరేపించాడు. కాని తల్లిమీద ప్రేమతో వారు ఏమీ పలుకక నిలబడ్డారు. జమదగ్ని కోపించి కుమారులు అందరినీ శపించగా వారు ఆలోచించే శక్తి కోల్పోయి మృగాలవలే పక్షులవలె జడులయ్యారు. పిమ్మట శత్రువులను చంపగల పరశురాముడు ఆశ్రమంలోకి ప్రవేశించాడు. అప్పుడు జమదగ్ని పరశురామునితో, నీ తల్లిని ఇప్పుడే చంపు, మనస్సులో దుఃఖాన్ని విడిచిపెట్టు అన్నాడు. వెంటనే పరశురాముడు గండ్రగొడ్డలి తీసుకొని తల్లి తలను నరికివేశాడు. దీనివలన ఆయన క్రోధం పోయి ప్రసన్నుడై శాంతత పొంది అతనితో ఇలా పలికాడు: నామాటగా నీవు అసాధ్యమైన పనిని చేశావు. దీన్ని ఇతరులు చేయలేరు. నీవు ధర్మజ్ఞుడవు. మనస్సులో నున్న వరాలన్నీ కోరుకో అన్నాడు జమదగ్ని. అప్పుడు పరశురాముడు తండ్రితో, తల్లిని బ్రతికించండి. నాచేతిలో చనిపోయిన విషయము ఆమెకు తెలియకుండా వరం ఇయ్యండి. మానసిక పాపం ఆమెను చేరకుండునట్లు, నా సోదరులు బ్రతుకునట్లు అనుగ్రహించండి. యుద్ధంలో నన్ను జయించువాడు లేకుండాను దీర్ఘాయువును ఇవ్వండి అని ప్రార్థించాడు. మహాతపస్వి జమదగ్ని ఆ కోరికలన్నింటినీ ఇచ్చాడు. అందుకే రేణుకాదేవి తల లేకుండా నగ్నంగా దర్శనము ఇస్తుంది కనుక లజ్జ గౌరీ అని పేరు పొందింది. అందుకే ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.